నా యాజ్ఞ లేకుండగానే ఈ కాటికి శవమేళ తెచ్చుతూ ముందు చెప్పుము.
అయ్యా, శవదహనముకు కూడా ఒకరి ఆజ్ఞ కావలయునటయ్యా.
ఏమి బొత్తుగా నిచ్చటి కాటి చట్టములు గుర్తిరుంగుకున్నావే?
కాటి చట్టములా?
ఎరుగవా?
ఎరుగనయ్యా.
ఎరుగవా?
అవునయ్యా.
ఎవరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకము చెల్లించిన కాని దహన కార్యమునకు ఉపక్రమింపరు.
సుంకమా?
నీవు బలు తెగుదాల్లా ఉన్నావు కానీ పద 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 ఇప్పుడైన తరవా తడవయ్యను మోకు యాన నిల్తదవిక నీ కుమారుని కళేబరమావల పారవై.
అయ్యా అయ్యా శాంతిపమయ్యా, ఈ అర్ధరాత్రి నా ఒంటరి దారునయ్యా, ఎట్లు పోగలనయ్యా? శాంతిపము మహాత్మా, ఎట్లు పోగలనయ్యా?
అంతదనక పోవా సోలినయనం తలబోయి కవ్వన కునుదునా ముదితవుగాననే ముదితవుగాననే బ్రతికిపోయితే ఇంకా తలంగు మెచ్చట.
అయ్యా అయ్యా, ఎరుగక చేసిన నా అపరాధమును క్షమింపమయ్యా. ఇప్పుడు నీ తోడగంబులు చేసుకొను గాని గ్రాసవాసములు జరిగని కడు పేదరాలనయ్యా. నేనే విధమునా మీకు కాటి సుంకము చెల్లింపగలను? గ్రాసవాసములు జరిగని నిర్భాగ్యురాలనయ్యా.
ఏమి నేనెంతటి కాఠిన్యము వహింపవలసి వచ్చుచున్నది. మానిని,
అయ్యా
నీవు పేదరాలవైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి? భాగ్యమున్నను మాకు రావలసిన సుంకము కంటే ఎక్కువ అపేక్షింపము. మాడవొకటియు పిండంబు తండులంబులు ఒక పాతయు నాకిచ్చినను కానీ నేను ఈ శవమును దహింపనీయను. నన్ను కఠినాత్ముండని ఎంచినను సరి.
అయ్యా
మానిని,
అయ్యా
నీ యుదంతంబంతయు కనునద్భుతముగానున్నది.
అయ్యా, ఎవరైనానేమయ్యా, దీనరక్షణము తప్పు కాదు కదా మహాత్మా.
తప్పో ఒప్పో మాకన చెప్పకము శవమును
అయ్యా అయ్యా, సాధ్యమయ్యా సాధ్యమయ్యా. నాయనా నాయనా, రాజాధి రాజకుమారుండి వేరు నీకు, రాజాధి రాజకుమారుండి వేరు నీకు. వల్ల కాటు ఎత్తు, ఈ వల్ల కాటు ఎత్తు చేరడు చేరడు నేలకు కూడా నోచుకొనలేకపోయినా నే ప్రారంభమునకు ఎంతని విలపింతునయ్యా, నేనెంతని విలపింతురా. కొడుకా కొడుకా, నీకు రావలసిన కష్టములా నాయనా.
మానిని,
అయ్యా,
నీ యుదంతంబంతయు కడునద్భుతముగనున్నది. చనిపోయిన వాడు రాజకుమారుడైనట్లు నీ ఏడుపు వలన మాకు తెలియవచ్చుచున్నది.
అవునయ్యా,
అయినను నీవు నిక్కముగా రాచదేవీరివి అయినచో మాకియ్యవలసిన కాటి సుంకము నీక్కడ లేకుండునా?
అయినచో అయ్యా రాచదేవేరినేనయ్యా. ఒకప్పుడు మహారాణిని కాలవై పరిచయము చేయి, కాలవై పరిచయము చేయి ఉత్తమ పదవిని పాసి శరీరం మాత్రమునై ఉన్నానని మీకు ఇదివరకే విన్నవించుకుంటుంది కదయ్యా. ఓ దయామయ్యా, ఓ దయామయ్యా, ఏలనయ్యా నాపై మీకు దయరాకున్నది స్వామి, ఏలనయ్యా, ఏలనయ్యా.
నేనిది బొత్తుగా నమ్మను, నేనిది బొత్తుగా నమ్మను. నీకిప్పుడున్న విభవము శరీరము మాత్రమే కాదు, బాగా ఆలోచించుకొను.
మరి ఆలోచించుకున్నవలేనా? ఆలోచించుకున్నట్టుకు నా వద్ద ఏమున్నదయ్యా?
ఏమియును లేదా?
ఏమీను లేదయ్యా,
ఏమియును లేదా?
ఏమీను లేదయ్యా,
ఏమి మానిని, నీ వద్ద ఏమియును లేదా?
ఏమీను లేదయ్యా.
నీవు నిజముగానే బలు తెగువదాల్లో ఉన్నావు. కానీ బాలసూర్య ప్రభాకలితం దయ తెలుగొందుచున్నయది
ఏమది?
దానినే వెలకైన తెగనమ్మా
తగనమ్మ వలయునా? తగనమ్మ కొరటకు నా వద్ద ఏమున్నదయ్యా?
దళమో పయ్యగలో
అయ్యదలోయ
సముద్యత్కాంతులే దట్టన మలయం దిశల ఏగల సేవ బాలసూర్య ప్రభాకలితం దై వెలుగొందుచున్నయది.
ఏమిది?
అది మాంగళ్యందు కాబోలు, అది మాంగళ్యందు కాబోలు, అది మాంగళ్యందు కాబోలు.
పరమేశ్వర,
దానినే వెలకైన తెగనమ్మి నీ సుతునకై వెచ్చనచిన వెచ్చనచిన చెల్లదే.
అయ్యో దైవమా, నా బతికిందక్క, నా బతికిందక్క, అన్యులకు గోత్రము కారణ మాంగిలము కలుగునక్క చండ కాదు, ఇతడు చండాలుడు కాదు. అన్యులకు గోత్రము కారణ మంగళ సూత్రము కలుగుని ఇతడు చండాలుడు కాడు. నిశ్చయముగా నిశ్చయముగా అన్నా స్వామి, అన్నా స్వామి హరిశ్చంద్రుడు.
అయ్యయ్యో
కొడుకు చూడడు నాథ ఎట్లు పట్టుకొని ఉన్నాడు. నాయన లోహిత, మీ నాన్నగారు వచ్చినారయ్యా, ఒక్క మారు కళ్ళు తెరిచి చూడము నాయన లోహిత.
అయ్యా, ఆ కుమారా నాయనా, అయ్యా అయ్యా, నీకొప్పుడే నూరేళ్ళు నిండినవా అయ్యా, నీకొప్పుడే నూరేళ్ళు నిండినవా.
నాథ, ఇంకెక్కడ కొడుకు? మీరు ప్రాకృతములే శోకాంధకారము నా మునంగ తగదు. ముందు కుమారుని దహన విధికి ఏదైనా ఉపాయమును చూడు స్వామి.
దేవి, ఎట్లనుడు మీ దొరసారిని అడిగి మా స్వామికి ఇవ్వలసిన మాడయును పాతికను సంపాదించుకుని రమ్ము దేవి. అంతదనుకు కుర్రవాడి కలేపురమునే చూచుచుండెదను.
నాథ, ఎట్టి కట్టులందును కూడా ఎట్టి కట్టులందును కూడా మీరు ధర్మపథము తొలగినందులకు సంతసమే కలుగుతున్నది స్వామి. ఎట్లయినా మా దొరసాని కడికేగి మాడయు పాతయు సంపాదించుకుని వచ్చదను. ఆవిడ కాసింత కూడా దయచూపుకున్నచో ఆ పరమేశ్వరుడు ఎట్లు విధించునో అట్లగుగాక స్వామి. నాథ, నేను వచ్చినంత వరకు కుమారుని కలేబర మాత్రము చూచుతుండడు స్వామి.
అలాగనే పోయి రమ్ము దేవి.
పోయి వచ్చేదను స్వామి.
ఏమా కలకలము అయ్యా?
ఈమె శిష్యాన్ని కాశీరాజకుమారిని చంపి నగలు అపహరించిన దీని శిరసు ఖండించమని రాజాజ్ఞ. ఇదిగో కలవారము.
దేవి, అయ్యా ఎక్కడనయ్యా శిశువంత్రి?
ఆమె
ఏమయ్యా? ఈమె నా భార్య చంద్రమతి అయ్యా.
చంద్రమాత ఎవరో మాకు తెలియదు, రాజాజ్ఞ పాటింపు.
దేవి, నీవు శిశువంత్రి, ఏమి జరిగిన దేవి? ఎట్లు
నాథ, అట్లే మీ చేసేలవంతుకుని పోవచ్చుండగా
పోతుండగా
దారిలో ఒక బాలసేవము నా కాలికి తగిలినది. అంత మచ్చనిచ్చిన దానిని ఆ కళాపరము మన కుమారుని దేమానుడు పరికించి చూచుచుండగా యమకింకరుని పోలిన రాజభటుల చోటుకి వచ్చి ఓసే పాపాత్మురాలా, దుర్మార్గురాలా, రాజబిడ్డ నాల చెప్పితేవని నగల మోటుకు ఒక దానిని నా ఒడిలో పడవేసి దొంగ చిక్కను దొంగ చిక్కను తన్నుచు రాజు సాన్నిధ్యానికి ఈడ్చుకొని పోగా అతడతకి పెద్ద మరుచుకున్నాడు నా తల నరకమని ఆజ్ఞాపించాను. స్వామి
దేవి,
ఇది ఏ నానంతకు కారణము? మీ పాదములపై
అయ్యయ్యో,
నేనే పాపము ఎరగని స్వామి, పాపము.
అకటకట ధర్మమునకు నేటికంతటి కానికాలము సంభవించినది. తన చిత్తము మెప్పింపవలయునని సేవకులు ఎవరిపైననో నేరం ఆరోపించి తన ఎదుట నిలిపిన తోడనే న్యాయాన్యాయములు విచారింపకుండగా నిరపరాధులను కూడా సాపరాధులను చేసి శిక్షించుచుండిన ఇలాంటి రాజులు ఉండిననేమి మండిననేమి? కాంతా కాంతా జగదేక పావనివి ఈ అన్యాయ పుణ్యందా నీకా కీర్తించుట రాజునిదయుడే యోగ్య యోగ్యము చూడడే.
లోకందంతయు అస్తమించెనే దయాళుండైన దేవుండు లేడే కాపాడగా కర్మ సాక్షి పైనాడే సర్వముల్ చూడడే. మానిని మని మానిని మని గతమెల్ల మరచి పొమ్మో. పదిల పరపుము ఏకాగ్రత హృదయ వృత్తిను భక్తి కడసారి భక్తి కడసారి ఆ భగవంతు గూర్చి నేత్రయుగ్మంబు మోర్చి ధ్యానించుకొమ్మో. మానినే మని గతమెల్ల మరచిపొమ్మో.
నాథ, ఎందులకట్లు దుఃఖింతురు స్వామి? దైవము లేకేమి నా పూర్వార్జిత పాప ఫలంబున నిజమేదైనను కాశీపురాధీశుల చే శాశ్వతమైన నిందను ఆరోపింపబడి స్వచ్ఛమైన కులంబునకు నల్లా కళంకము తెచ్చిన పాపాత్మురాలనైతిని స్వామి,
దేవి దేవి దేవి
పాపాత్మురాలనైతిని. అయినను ఎచ్చోటునో నీచపు చావు చావకుండా, ఎచ్చోటునో నీచపు చావు చావకుండా నా జీవితేశ్వరులకు నా దైవమైన మీ చేతనే చావగలిగినందులకు నేనెంతగానో ధన్యురాలను స్వామి, ధన్యురాలు.
దేవి దేవి.
నాథ, నేను జన్మమున నేనే జన్మమున మీకు వనరించు కడపటి నమస్కారం ఇది స్వామి.
ఓ దేవా, దయాగురునాథ, విశ్వనాథ, ఇది ఏ నా కడసారి ప్రార్థనము తండ్రి. సర్వభూతేశ, నేను ఎదల ఏ మోక్ష పథము కోరను. ఇక ఎన్నో జన్మము నాకు నీవనవల్ చేయుదువు, అన్ని జన్మముల కన్నా నిత్య సత్యవ్రతును సత సత్కార్య విచార ధీరుని, నిత్య సత్యవ్రతును సత సత్కార్య విచార ధీరుని శ్రీ హరిశ్చంద్ర పతిల చేయుమా, శ్రీ హరిశ్చంద్ర పతిల చేయుమా, శ్రీ హరిశ్చంద్ర పతిల చేయుమా. జన్మ జన్మలకు మీరే నా భర్త కావలేను, జన్మ జన్మలకు మీరే నా భర్త కావలేను. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
దేవి, భగవంతుని ప్రార్థించి సిద్ధముగాను నమ దేవి, సిద్ధముగాను నమ. హృదయమా హృదయమా సతికి అరుణమెల్ల సరిపోయే నీకేటి ఆశయే నెలత పైన మోహమా నీ కాలముగ తెలుచమా చేత బ్రతుకుమంతే నీ దంపతుల పొంత. దుఃఖమా దుఃఖమా నీవున్న తొసగు తప్పదు మాకు, తొలగి పొమ్మింక మా తలపు వీడి. ఖడ్గమా ఖడ్గమా మాడిని కంఠరక్తము కూడా చని చూడగలవు నిశ్చలత కొనుము. సత్యమునకై ఈ హరిశ్చంద్ర వంశమంతరించడుగాక. శ్రీహరుని మీద మనసు గురజాసి హా
ఆగము, నీ గురువు గారి నేనే వాడితిని.
గురువేమో జయమేమో నాకు తెలియదు మహాత్మా, నా భూనికి మాన్పమే తలము కాదు. సత్యమునకై ఈ హరిశ్చంద్ర వంశమంతరించడుగాక. శ్రీహరుని మీద మనసు గురజాసి హా చంద్రమతి రతీయ కంఠమర్పింపు నీ పతి ఖడ్గమునకు.
హరిశ్చంద్ర, ఆగము ఆగము. నీ సత్యమునకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైనారు.
దేవి అటు చూడు, మన సత్యమునకు మెచ్చి పార్వతి పరమేశ్వరులు ప్రత్యక్షమైనారు.
అవును స్వామి. శంభో సదా శివ గంగాధర శంకర దేవా శంభో మహాదేవ అఖిల జగత్కారణ సదా శివ శంభో మహాదేవ సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో.
జగముల నాలిట కరుణతో ప్రోతువే, జగముల నాలిట కరుణతో ప్రోతువే, సకల కళలకు నాకు
జగముల నలుమిట కరుణతో ప్రోతువే సకల
జగముల నాలిట కరుణతో ప్రోతువే, సకల కళలకు నాకు సకల శుభములకు నొసగుము దేవం, సకల శుభములకు నొసగుము దేవం, శంభో మహాదేవ సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవ. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో శంభో.
ఓం నమః శివాయ.
జనగణమన అధినాయక జయ హే భారత.